ప్రియమైన కార్మిక సోదరులకు విజ్ఞప్తి, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులందరినీ ఇన్సూరెన్స్ సౌకర్యం కావాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మనం పోరాటం చేసిన సందర్భంగా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఉమ్మడి తెలంగాణ ప్రాంతంలో మనం చట్టాన్ని సాధించుకున్నాం. సాధించుకున్నాడు అనేక రకాల బెనిఫిట్స్ ఉండేవి. ఏ సంవత్సరంలో అంటే ఇప్పుడు యాభై ఎనిమిది లోపు చనిపోతేనే డబ్బులు ఇస్తామని చెప్పేసి కొత్తగా రూల్స్ పట్టుకొచ్చారు. కానీ గతంలో మాత్రం రాజశేఖర రెడ్డి గారు స్కీమ్ పెట్టినట్టు ఆనాడు మాత్రం ఏ ఎంత వయసు నుంచి చనిపోయినా సరే డబ్బులు ఇచ్చేవాళ్ళు. మనకు మచ్చుతునక vemsoor గ్రామంలో కార్పెంటర్ మేస్త్రి షేక్ బాషు ఖాన్ మేస్త్రి గారు ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయాడని చెప్పేసి తెలుసుకొని హఠాన్ మరణం చెందాడు. ఆ రోజున జగన్ వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చాడు. అట్నే మన యూనియన్ డబ్బులు కూడా ముప్పై వేల రూపాయలు అప్పుడు ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ నరసింహారావు గారి చేతుల మీదుగా మనం ఇప్పించడం జరిగింది. కానీ ఆ తర్వాత కాలంలో వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం దుర్మార్గ యత్నం చేసి యాభై ఎనిమిది లోపే చావాలని ఒక నిబంధన పెట్టి మనకి ఇచ్చినటువంటి కార్డుల్ని యాభై ఎనిమిది వరకే, మనకు వయసు యాభై ఎనిమిది వచ్చేంత వరకే పనిచేసేట్లుగా విధానం మార్చింది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ, సిఐటియు అనేక ధర్మ అనేక దఫాల్లో కొట్లాడటం జరిగింది. ఎక్కడే ఉన్నటువంటి కార్మికుల్లో ఉన్నటువంటి మాలేసుకున్నటువంటి భవానీ మాలేసుకున్నటువంటి ఆ కామ్రేడు ఎనిమిది సార్లు ఈ కాలంలో ధర్నాకు వచ్చాడు హైదరాబాద్, ఢిల్లీ. అట్నే ఇక్కడ నల్ల చొక్కా వేసుకున్నటువంటి మల్లయ్య గారు కుంచిపతి నుంచి ఆ కామ్రేడు కూడా ధర్నాలకి వచ్చారు. ఎందుకు చేసాం ధర్నాలంటే వ్యవస్థను కాపాడటం కోసం. ఈ భవన నిర్మాణ కార్మికుల ఇన్సూరెన్స్ గుర్తింపు కార్డు పొందిన ప్రతి కార్మికుడికి కూతురు వివాహం అయితే ఇచ్చేటువంటి ముప్పై వేల రూపాయలని లక్ష రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ పెట్టాము. అలాగనే కూతురు కాన్పు కోసం ఇచ్చే డబ్బుల్ని ముప్పై వేల రూపాయలని లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, సహజంగా మరణించిన కార్మికుడికి ఇప్పుడు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు, దానిని పది లక్షల రూపాయలు పెంచాలనేటువంటి డిమాండ్తో మేము ధర్నాలకు వెళ్ళాము. యాక్సిడెంట్ అయి మరణించినటువంటి కార్మికుడికి ఇప్పుడు ఆరు లక్షలు ఇస్తా ఉన్నారు, ఆరు లక్షలను ఇరవై లక్షలు పెంచాలని చెప్పేసి డిమాండ్తో మనం వెళ్ళాము. అలాగనే మన పిల్లల చదువుల కోసం స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాం. అలాగనే మన కార్మికుల్లో ఈ కార్డు పొందిన కార్మికులకి ఎవరికైనా ఇల్లు లేకపోయినా, ఇల్లు స్థలం లేకపోయినా ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి, ఇల్లు కట్టించి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అలాగనే ఈ కార్డు పొందిన కార్మికుడికి ఎంత వయసు ఉన్నప్పుడు చనిపోయినా సరే సహజ మరణం సహజ మరణం కింద డబ్బులు ఇవ్వాలి, యాక్సిడెంట్ అయ్యి మరణించినా సరే ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాం. అలాగనే ఈ మధ్యకాలంలో పట్టుకొచ్చారు, ఏలు ముద్ర వేస్తేనే మన కార్డు బతికిద్ది, ఏలు ముద్ర వేస్తేనే కొత్తోడి పేరు నమోదైంది, ఏలు ముద్ర వేస్తేనే మన పిల్ల పెళ్లికి డబ్బులు వస్తాయి, ఏలు ముద్ర వేస్తేనే పిల్లం కడుపుంటే డబ్బులు వస్తాయి, మన పిల్ల కానుపైన డబ్బులు వస్తాయి. చచ్చిన తర్వాత కూడా ఆడి పిల్ల వచ్చి ఏలు ముద్ర వేస్తేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప ఇంకో మార్గం లేకుండా ఇటీవల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టింది. దానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేశాం. మంత్రి మల్లారెడ్డి గారి ఇంటి ముందు ధర్నా చేశాం. అయినా సరే పరిష్కారం కాలేదు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దృష్టికి కూడా నేను ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సమస్యలతో కొన్ని వినతి పత్రాన్ని మన సంఘం ఇవ్వటం జరిగింది. వాట్సాప్లో స్టేటస్లో కూడా పెట్టాను నిన్న మొన్న కూడా.